సర్వేశ నీపాద సరసిజద్వయమందు చిత్తముంచగలేను చెదరకుండ నీవైన దయయుంచి నిలిచియుండెడునట్లు చేసినన్నిపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడసుమ్మి నీ స్వరూపము జూడ నేర్పువేగ. తనకుమారుల కుగ్గు తల్లి పోసినయట్లు భక్తి మార్గంబును పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము. ఘనతకెక్కించు నీ దాస గణములోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, నీ పాద పద్మముల యందు నేను చిత్తము చెదరకుండా ఉంచలేను. కాబట్టి నీవే నాపై దయ ఉంచి నీపై చిత్తం నిలిపేలా చేయగలవు. నేను నీ సేవకుడను. ఓ పద్మముల వంటి నేత్రములు కలవాడా, నేను వట్టి మూర్ఖుడను సుమా. నీ స్వరూపమును తొందరగా ఎలా చూడాలో నాకు నేర్పుము. తల్లి తన పిల్లలకు ఉగ్గుపాలు పోసినట్లు నీవు ప్రేమతో భక్తి మార్గం అనే పాలను పోసి నన్ను పోషించుకో. నీ దాసులందరిలోన నన్ను గొప్పవాణిగా చెయ్యి. నాకు ఏమీ తెలియదని నన్ను భక్తి మార్గంలో ఉంచి నీ భక్తుడిగా తీర్చిదిద్దవలసింది నీవే అంటూ విచిత్రంగా స్వామిని ప్రార్థిస్తాడు శేషప్ప.